అది
ఎట్లయితే వాళ్ళకి న్యాయం జరుగుతుందో
అసలు పేర్లు ఎవరు ఎందుకు రాలేదు? రేషన్ కార్డు ఎందుకు రాలేదు? కొంత వాళ్ళ పేర్లు కూడా లేవు. ఆ లిస్టులో పేర్లు ఎందుకు రాలేదు? పెండింగ్ ఉన్నారు, పెండింగ్ కూడా లేవు. కొంత వాళ్ళ అప్లికేషన్ బాగానే లేదు. అది ఏమైనా
రెండు సార్లు వచ్చి అడిగినా, చేసినా ఆన్లైన్లో పోయిందన్నావు.
మీరు చెప్పండి.
ఫైనల్ అయిందా ఇది? డిస్కషన్ ఫైనల్ అయినప్పుడు బాధపడాలి.
మీకు తెలుసా? మీకు తెలియకుండా ఏది లేదు. మీకు తెలియకుండా ప్రతి జరుగుతుంది. అలా మీకు ప్రతి తెలుసు. మీకు తెలియకుండా ఏది రాదు.
ఇంకా ఆబ్జెక్షన్స్ ఉన్నా కూడా దయచేసి మళ్ళీ అప్లై చేసుకోండి, మళ్ళీ
ఇందిరమ్మ ఇల్లు ఫెయిలే.
ఎందుకంటే దీనికి సమాధానం చెప్పడానికి ఇండిపెండెంట్
ఆత్మీయ భరోసా కూడా ఫెయిలే.
సమాధానం చెప్పడానికి కొంచెం డిపార్ట్మెంట్
కంటిన్యూ చేయాలి.
ఆత్మీయ భరోసా ఉంది కదా, ఆ సర్వే శుద్ధ తప్పు. సార్, సార్, వినండి, మీరు వినండి. అల్ల పేర్లు క్లారిటీగా లేదు. భర్తల పేరు మీద భూమి ఉన్నది, భార్యల పేర్లు వచ్చినాయి. మీరు ఒక్కసారి సరి చేసుకోండి. భూమి లేని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఆ లిస్ట్ మీరు ఫైనల్ కాదంటారు. మీ వరకే మేము రాసుకున్నామని అనే టైప్లో చెప్తున్నారు మీరు. దాన్ని మీరు సరి చేయండి. సరి చేసి ఇంకా వేరే వాళ్ళకి ఇవ్వండి. ఇంకో రెండో ఆప్షన్, రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళు కూడా రేషన్ కార్డు వేరే వాళ్ళు ఇక్కడ వచ్చి ఉన్న వాళ్ళకేమో రేషన్ కార్డ్స్ వచ్చినాయి, ఇక్కడ ఏమి లేదు, రేషన్ కార్డ్స్ రాలేదు. వాటిని కూడా సరి చేయండి. మళ్ళీ వాళ్ళు పెట్టుకున్నారు, ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టుకున్నారు, కాపీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాంట్లో మీరు సరి చేసి అధికారుల దగ్గరనే ఉంటుంది ఇదంతా, అధికారులే చేయాలి. కాబట్టి ఎవరిని ఈ నెపం చేయవలసిన పని లేదు. ఇళ్ళ విషయానికి వస్తే కాంగ్రెస్ కార్యకర్తలు అందులో నలుగురు ఐదుగురు మెంబర్లు అన్నారు. మరి ఆ మెంబర్లు ఏం చేసిందో మాకు తెలియదు. ఆ మెంబర్లు ఎవరెవరు ఇల్లు పెట్టిందో మాకు తెలియదు. కాబట్టి ఇల్లు లేని వాళ్ళకు ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలి. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి, స్లాపులు పోసుకున్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వచ్చినాయి. ఇల్లు లేని వాళ్ళను మరీ పరిశీలన చేసి తప్పనిసరిగా ఇల్లు ఇవ్వవలసిందే మీ అధికారులను, మీ ప్రజాపాలన డిమాండ్ చేస్తాను. కదా, ఆ సర్వే శుద్ధ తప్పు. సార్, సార్, వినండి, మీరు వినండి. అల్ల పేర్లు క్లారిటీగా లేదు. భర్తల పేరు మీద భూమి.